నమస్తే, నా పేరు doctor K Jyothilakshmi, lecturer in Telugu, government women's college autonomous, Srikakulam. ఈరోజు నేను మాట్లాడబోయేటువంటి అంశము భారతీయ తెలుగు సాహిత్యంలో భారతీయ జ్ఞాన విద్య జ్ఞాన వ్యవస్థ. జ్ఞానం నిర్వచనానికి మనం చూసుకున్నట్లయితే, జ్ఞానం అంటే ఏదైనా విషయాన్ని గురించి అవగాహన కలిగి ఉండడము, దాన్ని అర్థం చేసుకోవడము, దాని గురించి తెలుసుకోవడాన్ని మన జ్ఞానం అంటాము. జ్ఞానం ద్వారా మనం ప్రపంచం గురించి ఇంకా మన గురించి మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. జ్ఞానం అనంతమైనది, మనం ఎంత తెలుసుకున్నా కూడా ఇంకా తెలుసుకోవాల్సింది ఎంతో ఉంటుంది. దేవర్షి నారదుడు లాంటి వాడే వేదాంగాలు వేదాలు, తర్కశాస్త్రము, జ్యోతిష్ శాస్త్రము మొదలైన శాస్త్రాలన్నీ తెలిసినప్పటికీ కూడా తనకు ఆత్మజ్ఞానం లేదా బ్రహ్మ విద్య తెలియదని సనత్ కుమార్ మహర్షిని అడగడానికైనా ప్రయత్నించినట్లుగా మనకు పురాణాలు తెలియచేస్తున్నాయి. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే, ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని వేదాలు చదివినా మనకు తెలియనటువంటి జ్ఞానం అనేది ఒకటి ఉంటుందనేటువంటి విషయము మనకు దీని ద్వారా తెలుస్తుందన్నమాట. ఆయన వాళ్ళని అడుగుతూ ఈ మాట అంటాడు, నేను దుఃఖంలో మరియు బాధలో మునిగిపోయాను, ఆత్మజ్ఞానం ద్వారా మాత్రమే వాటిని దాటగలనని విన్నాను, కనుక దయచేసి నాకు ఆత్మజ్ఞానాన్ని బోధించండి అని చెప్పేసినని వారిని అడిగినట్లుగా మనకు అర్థమవుతుంది. అంటే నారదుడికి తనకున్నటువంటి జ్ఞానము దుఃఖాన్ని దాటడానికి సరిపోలేదు, దుఃఖాన్ని దాటడానికి సంతోషాన్ని పొందడానికి అవసరమైనటువంటి జ్ఞానము మరేదో ఉందన్నటువంటి ఉద్దేశంతో మనకి ఇక్కడ నారదుడు మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అంటే మనం ఇక్కడ దీనికి ఒక ఉదాహరణగా రామాయణంలో ఉన్న రావణుని పాత్రను మనము తీసుకోవచ్చు అన్నమాట. రావణుడు లంకకు అధిపతి, బ్రాహ్మణుడు, వైద్యము, జ్యోతిష్ శాస్త్రము తెలిసినవాడు, శివుని అవతారము, దైవాంశ సంభూతుడైనటువంటి వాడు, రాజనీతి తెలిసినవాడు, మహాశివ భక్తుడు. కానీ ఎంత గొప్ప మేధావి అయినా ధర్మాన్ని పాటించకపోతే అది వ్యర్థమే అనడానికి అతని పాత్రే ఒక ఉదాహరణ. అంటే అతడు ఆత్మజ్ఞానం లేని జ్ఞాని అని మనము ఈ సందర్భంగా చెప్పొచ్చు అనమాట. ఏంటి అక్కడ అతని దగ్గర జ్ఞానం లేని అంశాలు ఏంటి అని మనం చూసినప్పుడు, తోటి వారిని కానీ స్త్రీలను కానీ గౌరవించకపోవడము, సోదరులను ప్రేమించకపోవడము, అందరి మీద అధికారం చలాయించడము, మంచి చెడు విచక్షణ తెలిసినా కూడా మంచిని ఫాలో అవ్వకపోవడము, ఇలాంటివన్నీ కూడా రావణాసురులో మనం చూసినప్పుడు అతని జ్ఞానం లేమితనాన్ని మనము గమనించవచ్చు. ఇటువంటి జ్ఞానాన్ని బోధించేవే మనకు తెలుగు సాహిత్యంలో పంచతంత్ర కథలు, జాతక కథలు, హరికథలు, బుర్ర కథలు, భోజరాజు కథలు, విక్రమార్కుని కథలు, వేమన పద్యాలు, సుమతి శతకాలు మొదలైనటువంటి వాటిని మనము మన భారతీయ జ్ఞాన వ్యవస్థ పరంపరగా చెప్పుకోవడానికి అవకాశం ఉందన్నమాట. అలాగే వీటన్నిటిని బోధించడానికి ఇప్పుడు మన భారతీయ ప్రభుత్వము ఒక ప్రధానమైనటువంటి ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ అనేటువంటి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసింది. దీనితో ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్ ఐకేఎస్ లేదా భారతీయ జ్ఞాన పరంపర విభాగం అనేది భారత ప్రభుత్వ విద్యా మంత్రిత్వ శాఖలో ఒక విభాగంగా వీళ్ళు పెట్టారనమాట. అంతేకాకుండా ఇదేం చేస్తుంది అంటే స్వదేశీ భారతీయ జ్ఞాన వ్యవస్థలను ప్రోత్సహించడానికి ఉద్దేశించబడింది. ఇది అక్టోబర్ రెండు వేల ఇరవైలో న్యూఢిల్లీలో దీని ప్రధాన కార్యాలయము ఉందన్నమాట. రెండు వేల ఇరవైలో అమల్లోకి వచ్చిన భారతీయ విద్యా విధానము ఎన్ఈపి విద్య యొక్క అన్ని స్థాయిల్లో కూడా ఐకేఎస్ను పాఠ్యాంశాలలో చేర్చాలని నొక్కి వక్కాణిస్తుంది. యూజీసీ మార్గదర్శకాల ప్రకారము ఒక విద్యార్థి మొత్తం క్రెడిట్స్లో ఐదు శాతం అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ స్థాయిలలో ఐకేఎస్ కోర్సులు ఉండాలని సూచించారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐకేఎస్లో వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ల ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలని యూజీసీ లక్ష్యంగా పెట్టుకుంది. మరియు ఆన్లైన్ ఐకేఎస్ మూక్స్ కోర్సులను కూడా ప్రారంభించింది. వేదగణితం, ఆయుర్వేదము, భారతీయ ఖగోళ శాస్త్రము, యోగా, ధ్యానం, వైద్యం, వాస్తుశిల్పం, తత్వశాస్త్రం, కళలు, భాషలు, సాహిత్యం మొదలైన అన్ని అంశాల ద్వారా భారతీయ జ్ఞాన పరంపర కొనసాగుతూనే ఉంటుంది. వీటన్నిటి ద్వారా మనకు తెలిసేది ఏంటంటే జ్ఞాన పరంపర ఏ విధంగా మనము విద్యార్థులకు తెలియచేయాలి, ప్రాచీన జ్ఞానాన్ని మనము అందుబాటులోకి తెచ్చుకొని మనం అర్థం చేసుకుని తర్వాత తరాల వాళ్ళకు ఏ రకంగా అందచేయాలి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటనేది మనం దీని ద్వారా తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుందన్నమాట. ఈరోజు ఇండియన్ నాలెడ్జ్ సిస్టంలో భాగంగా ఒకసారి మనం వేమన పద్యాలను గిన పరిశీలించినట్లయితే ఏ రకమైనటువంటి జ్ఞానాన్ని మనము ఆయన సాహిత్యం ద్వారా పొందవచ్చు అనేది మనకు అర్థమవుతుందన్నమాట. వేమన సాహిత్యం ప్రజల నడవడిని మార్చడానికి, మంచి ఆలోచనలు, నైతిక విలువలు, సామాజిక అవగాహన పెంచడానికి దోహదపడుతుంది. అంతేకాకుండా తెలుగు భాష సాహిత్యాలకు అభివృద్ధికి కూడా వేమన సాహిత్యం మనకు ఎంతో ఉపయోగపడుతుంది. వేమన సాహిత్యంలోని విశిష్టమైన అంశాలు ఏంటి, దేని ద్వారా మన జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి అవకాశం కలుగుతుంది అంటే ముఖ్యంగా నైతిక విలువలు, సామాజిక అవగాహన, తెలుగు భాష సంస్కృతి, జీవితం పట్ల మంచి ఆశావాద దృక్పథము, తత్వజ్ఞానము, ఈ అంశాలన్నింటినీ కూడా మనము వేమన సాహిత్యంలో చూడడానికి అవకాశం ఉంది. ఆ నైతిక విలువల్ని తీసుకున్నట్లయితే వేమన పద్యాల్లో నైతిక విలువలు, మంచి నడవడి, సత్యము, ధర్మము, కష్టపడ్డము మొదలైన అంశాలన్నీ కూడా మనం ఆయన శతకాల్లో పరిశీలన చేయవచ్చు. అదేవిధంగా సామాజిక అవగాహన, వేమన పద్యాలు సమాజంలోని వివిధ వర్గాల ప్రజల జీవన విధానము, వారి అన్యాయాల గురించి అవగాహన మనకి కల్పిస్తాయి. తెలుగు భాషా సంస్కృతి, వేమన పద్యాలు తెలుగు భాషా సంస్కృతికి ఒక అపారమైన సంపద. తెలుగు సాహిత్యాలకు అభివృద్ధికి ఆయన ఎంతగానో దోహదపడ్డారు. అదేవిధంగా జీవితం పట్ల దృక్పథము, వేమన పద్యాలు జీవితం పట్ల మనకి ఆశావాద దృక్పథాన్ని కలిగిస్తాయి. కష్టాలను ఎదుర్కోవడానికి, ఆనందంగా జీవితాన్ని ప్రేరేప జీవించడానికి ప్రేరేపిస్తాయి. తత్వజ్ఞానము, వేమన పద్యాలు మనకి తత్వశాస్త్రము, మతము, భగవంతుడి గురించి అవగాహన కలిగిస్తాయి. ఈ అంశాలన్నీ కూడా మనం జీవితాన్ని హ్యాపీగా ఆనందంగా జీవించడానికి, కష్టాలను ఎదుర్కోవడానికి, జీవితాన్ని ఆనందమయం చేసుకోవడానికి, తెలియనితనాన్ని పోగొట్టుకొని ఎరుకను తెలుసుకోవడానికి ఇవన్నీ కూడా మనకు ఉపయోగపడతాయి.
ఇంకా మనము వేమన్ను చూసినట్లయితే ఆయన గొప్పతనము, ఆయన తెలుగు కవి, తత్వవేత్త, యోగిగా మనకి తెలుగు సాహిత్యంలో కనిపిస్తున్నారు. ఆయన పద్యాలు సరళమైన భాషలో సామాన్య ప్రజలకు అర్థమయ్యేలాగా ఉంటాయి. అలాగే తెలుగు సాహిత్యంలో ఆయన పద్యాలు ప్రత్యేక స్థానాన్ని, అంటే వేమనను ప్రజాకవి అంటాము. అంతేకాకుండా ప్రజలకు దగ్గరైనటువంటి రచయితగా మనం ఆయన్ని చూడవచ్చు. ఆయన పద్యాల్లో మనం కొన్ని ఉదాహరణగా తీసుకున్నట్లయితే, చెప్పులోని రాయి చెవిలోని జోరీగా, కంటిలోని నలుసు కాలిముల్లు, ఇంటిలోని పోరు ఇంతింత కాదయ విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోని రాయి, చెవిలో జోరీగా, కంటిలో నలుసు, కాలిలో ఉన్న ముళ్ళు, ఇవన్నీ కూడా ఇంటిలోని తగువు వల్ల కలిగే బాధలు చెప్పుకోలేనివి అంటూ ఆయన చెప్పడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ మనం సామాజిక పరమైనటువంటి అంశాలను ఇక్కడ పరిశీలన చేయవచ్చు. అంతేకాకుండా మరో పద్యంలో చూసినట్లయితే, అల్పుడెప్పుడు పల్కు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మోగునట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. అల్పబుద్ధి కలిగిన వానిని కంచుతోనూ, శాంతబుద్ధి కలిగిన వాడిని బంగారంతోనూ ఆయన పోల్చి చెప్పడము జరిగింది. ఇంకొక పద్యాన్ని గిన చూసినట్లయితే, ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరం చూడ్డానికి ఒకే విధంగా ఉంటాయి, కానీ వాటి రుచులు వేరు. అదేవిధంగా మనుషులంతా కూడా ఒకే విధంగా కనిపిస్తారు, కానీ అందులో మంచివారు వేరు. ఇలాంటి వాళ్ళనే మనము మహనీయులు, మహానుభావులని చెప్పడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా తెలుగు జాతికి, తెలుగు భాషకు, తెలుగు సాహిత్యానికి సేవ చేసినటువంటి గాంధీ గారు లాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా భాషకు సేవ చేసినటువంటి గిడుగు రామ్మూర్తి పంతులు గారి, తెలుగు భాషకు సేవ చేసినటువంటి శ్రీశ్రీ కానీ, గురజాడ వెంకట అప్పారావు లాంటి వాళ్ళను మనం నేటికి స్మరణ చేసుకుంటున్నాము అంటే అలాంటి వాళ్ళు చేసిన సేవ బట్టే మనము అందు అలాంటి వాళ్ళనే మనము పుణ్యపురుషులు అని చెప్పేసిననే అంటున్నాము. కొంతమంది పెద్దవాళ్ళు చెప్తారు, మనిషికి రెండు రకాలైనటువంటి మరణాలు ఉన్నాయి అని చెప్పేసి అంటారు. ఒకటి భౌతికమైనటువంటి మరణము, రెండవది ఆ మనిషి మరణించిన ఆ మనిషి పేరు మనం తలుచుకుంటూ ఉన్నామంటే వాళ్ళు అప్పటికీ కూడా బ్రతికే ఉన్నట్లు అర్థము. ఎప్పుడైతే భూలోకంలో ఆ మనిషి పేరు మనం తలుచుకోవడం మానేస్తామో అప్పుడు వాళ్ళకి అది రెండో మరణము అంటారు. ఆ రకంగా మరణించిన చాలామంది మహనీయులను నేటికి మనం తలుచుకుంటున్నాము అంటే వాళ్ళంతా కూడా ఇప్పటికీ బ్రతికి ఉన్నట్లుగానే వాళ్ళనే మనం మహనీయులు అంటామన్నది ఈ సందర్భంగా మనము చూడొచ్చు. అదే రకంగా ఇనుము విరిగినేని ఇనుమారు ముమ్మారు కాచి అతగవచ్చు కమ్మరీడు, మనసు విరిగినేని మరి అంట నేర్చున విశ్వదాభిరామ వినురవేమ. ఇనుము విరిగిపోతే కాల్చేసి దాన్ని అతికించవచ్చు, కానీ మనసు యొక్క మనసుని విరిగిపోయినట్లయితే దాన్ని అతకలేము. అంటే కఠినమైనటువంటి ఒక పదార్థాన్ని మళ్ళీ అతకడానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ సున్నితమైనటువంటి మనసు విరిగిపోతే మాత్రం అతకంటూ మానవ సంబంధాల్లో ఉండవలసినటువంటి విలువలను గురించి ఆయన చెప్పడం ఇక్కడ జరిగింది.
మేడిపండు చూడ మేలిమయ్యుండును, పొట్టవిచ్చి చూడ పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. మేడిపండు పైకి చూడ్డానికి చక్కగా కనిపించిన దాంట్లో పురుగులుండే అవకాశం ఉంది. అలాగే పిరికివాడు పైకి బింకాన్ని ప్రదర్శించిన లోపల భయపడుతూ ఉంటాడు. ఇవన్నీ సమాజంలో మనం సహజంగా చూసేటువంటి మనుష్య స్వభావాలు. మానవులకు సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా ఆయన చిన్న చిన్న పదాలతో సరళమైనటువంటి భాషలో సుందరంగా చెప్పడానికి ఆయన ప్రయత్నం చేశాడు. ఈ విధంగా ఐకేఎస్ లేదా భారతీయ జ్ఞాన పరంపరను తెలుగు సాహిత్యంలో వేమన శతకాలలోనే కాకుండా సుమతి శతకము, హరికథలు, బుర్ర కథలు, పంచతంత్రం కథలు, భోజరాజు కథలు, విక్రమార్కుని కథలు, బుద్ధుని జాతక కథలు మొదలైన వాటి ద్వారా మనం గ్రహించి తర్వాతి తరాలకు అందజేయవచ్చును. కృతజ్ఞతలు.